ఆలకించే దేవుడు ఆయన. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆలకించే దేవుడు, నీ ప్రార్థన ఆలకి ఆలకించే దేవుడు. నువ్వు ప్రార్థన పోగేయాలి, నువ్వు ప్రార్థన పెట్టుబడి పెట్టాలి, నీవు ప్రార్థనని సమకూర్చుకోవాలి, ప్రార్థన ఆస్తిగా కూర్చుకోవాలి. ప్రార్థన ఎంత చేస్తే అంత అది ఆస్తిగా సమకూడిద్ది, అది నీ అవసరాలు తీరుస్తూ ఉంటది. నా నేనంటాను అదొక స్పిరిచువల్ బ్యాంక్ అకౌంట్ అండి. అది ప్రార్థన అనేది ఒక ఆత్మ సంబంధమైన బ్యాంక్ స్టోరేజ్ ప్రార్థన. నువ్వు దేవుణ్ణి అలా ప్రార్థించాలి కదా. మొరపెడితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, తప్పిపోడు. ఆ గుడ్డోడు ఎలా మొరపెట్టాడు? ఒకడిని పట్టుకుని అరే రే ఆయన గాకైరా, ఆయన గాకైరా, ఆయన పోతే నా కళ్ళు రావురా, నీకు దండం పెడతారా, ఆయన గాకైరా అని పక్కోడు సహాయం తీసుకున్నాడా? గుడ్డోడు ఏం చేశాడు? ఎలుగెత్తి ఎట్లా ఎట్లా మొరపెట్టుండొచ్చు? ఎట్లా ఎట్లా మరి ఎక్కువగా. చూడండి ఎంత విచిత్రము. దావీదు కుమారుడా ప్రార్థన చేయమంటే ముసుగు కిందకేసి స్తోత్రాలయ్యా, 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 వందనాలయ్యా. ఏందో మొఖాన యాసిడ్ తుంపరలు పడ్డట్టు మనం ఓరికి ఎట్ట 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 నోరు తెరిచి ప్రార్థన చేయమ్మ తల్లి అంటే మూగోడు చేస్తాడట కదా. ఎవరు చేసేది? మూగోడే కదా, మూగోడు. నీకొచ్చిందే ఎలుగెత్తి మొరపెట్టు, నీకొచ్చిందే గట్టిగా చేయి, నీకొచ్చిందే అరుగు అరువు కేకలే. ఒక ఆయన, నేను బైబిల్ ట్రైనింగ్ చేసేటప్పుడు ప్రతి ఆదివారం ప్రార్థన జరిగింది కదా చర్చిలో. ఒక పెద్ద ఉంటాడు, సంఘ పెద్ద. మన ఇంకా చివరి ప్రార్థన చేసుకుందాం, అందరు లేచి నిలబడండి అనగానే ఆయన లేచి ఏం చేస్తాడు తెలుసా? లేచి వెంటనే లేచి వెంటనే ఏం చేస్తాడు? రెండు చేతులు పైకెత్తుతాడు. ప్రభా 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 ప్రభా, నా నీవు మాట్లాడిన రీతిని బట్టి వందనాలయ్యా, నా జీవితంలో ఇదిగో ఈ సమస్య ఉందయ్యా, ఈ సమస్య ఉంది. ఒకటే మొరపెడతాడు. పక్కనోళ్ళు కళ్ళు తెరిచి ఆయన కళ్ళు చూస్తారు, పట్టించుకోడు అసలు. పిడుగుపడిన ప్రపంచ యుద్ధం వచ్చిన సంబంధం లేదన్నట్టు ప్రార్థన చేస్తాడు. ఎంత గట్టిగా చేస్తాడో ప్రార్థన. ఏదో నోట్లో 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 గొనిగితే నీ జీవితం కూడా గొనిగినట్టు ఉంటుంది. ప్రార్థన చేయి, అడిగిందే అడుగు, నీకొచ్చిందే అడుగు, మరల మరల అడుగు, మరల మరల అడుగు. ఆయనకి ఇసుకు రాదు, నీకెందుకు ఇసుకు వస్తుంది? విసుకక ప్రార్థన. దాని అర్థం ఏంటో తెలుసు?